పాలసీస్ అనేది అంత ఇదిగా లేదండి. కూటమి ప్రభుత్వం చాలా ఇదిగా ప్రశ్నిస్తుంది. ఎందుకంటే బాబు వస్తే జాబ్ వస్తుంది, బాబు వస్తే అభివృద్ధి అంటుంది, కూటమి వస్తే అబ్బో ఎక్కడికి వెళ్ళిపోద్ది అంటున్నారు కదా, తప్పితే ఏమీ లేదు. బాబు వస్తే జాబ్ వస్తుంది అంటున్నారు. మరి ఎంతవరకు రోడ్డు మీద బాబు వస్తే జాబులు వచ్చినాయి, ఎంతమంది నాకు జాబ్ వచ్చిందని చెప్పారు ఏంటి? అలాగే మొన్న కూడా నేను రీసెంట్గా చూశాను, క్యాబరీ డ్యాన్సులు కానీ మొత్తం ఆ రోజున క్యాబరీ డ్యాన్సులు లేవు, మేము వస్తే అది ఇది అన్నారు. ఇప్పుడు మరి 3 రోజులు కూడా క్యాబరీ డ్యాన్సులు ఇవన్నీ ఎలా వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి? ప్యాకెట్ ఎందుకు వచ్చింది? లోపల మద్యం ఎలా తాగారు? లోపల ఎన్ని కోట్ల రూపాయలు బెట్టింగ్ జరిగింది? మొన్న జగన్ అన్నారు కదా ఆ రోజున అట్లా జరిగింది, సాక్షి వాళ్ళు ఇలా చేశారు ఇలా చేశారని. మరి మీరేం చేశారు? ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసింది? మేము వస్తే అలాంటి జరగము, అలాంటి జరగకన్నా మేము చూస్తాము, అన్యాయం జరగదు, ప్రతి ఒక్కరికి జాబులు వస్తాయి, ప్రతి ఒక్కళ్ళు కూడా నీదిగా ఇదిగా ఉంటారు అన్నారు. కానీ ఏమొచ్చింది? ఏమీ లేదు కదా. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మార్చుకోవాలి, తీరుని ఇది మార్చాలి, లేదంటే మనకు AIYF కింద మేమైతే వదలం.
నా పేరు లంకా గోవిందరాజులు, వాలంటీర్ల అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే నిరుద్యోగ సంబంధించిన నిరుద్యోగ కన్వీనర్గా ఉన్నాను రాష్ట్రంలో, AIYF రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఈ రోజున జనవరి 30 తారీఖున విజయవాడలో నిరుద్యోగ రణభేరి పేరుతో జరుగుతున్న పెద్ద ఎత్తున కార్యక్రమం. ప్రధానమైన అంశం ఏంటంటే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇబ్బందిగా ఉంది, ఆ యువతరానికి అన్యాయం జరుగుతుందని చెప్పి యువగళం పేరుతో నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తూ ఖచ్చితంగా యువతరానికి అందరికీ ఒక మాట ఇచ్చాడనమాట. అయ్యా మేము నెక్స్ట్ మేమే రాబోతున్నాం, రాష్ట్ర ప్రభుత్వంలో అప్పటికే 2,39,000 చిల్లర ఉన్నాయని వాళ్ళే స్వయంగా చెప్పారు. 2,39,000 పోస్టులు ఉన్నాయి, అవి భర్తీ చేయట్లేదు ఈ ప్రభుత్వం. మేము రావడంతోనే జాబ్ క్యాలెండర్ అని పెడతాం, జాబ్ క్యాలెండర్ ప్రకారం మేము చక్కటి ప్రణాళిక ప్రకారం మేము పోస్టులన్నింటినీ భర్తీ చేస్తామని చెప్పేసి చాలా గొప్పగా చెప్పారు. నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి కూడా కల్పిస్తాం, 3,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. గత ప్రభుత్వం 2,000 ఇస్తానంది, సరిగ్గా ఇవ్వలేకపోతుంది, నేను 3,000 రూపాయలు ఇస్తానని చెప్పి గొప్పగా చెప్పారు మీరు. ఆ తర్వాత ఇంకొక అడుగు ముందుకేసి వాలంటీర్ల విషయంలో చంద్రబాబు నాయుడు గారు మీకు 5,000 రూపాయలు ఏం సరిపోతే పెరిగిన ధరలకు అనుగుణంగా నేను మీకు ఇస్తాను, 10,000 రూపాయలు ఇస్తాను, మీకు భద్రత కల్పిస్తాను, అది ఇది అని చెప్పి హామీలు ఇచ్చారు. నారా లోకేష్ గారు ఆ మాట కూడా చెప్పాడు, మీదే బాధ్యత అని. పవన్ కళ్యాణ్ గారు ఇంకొక అడుగు ముందు, చెల్లెమ్మలారా నీ కడుపు కొట్టే అన్నైనా అందరికీ నేను పెట్టేవాడిని, మీకు నేను పెట్టనా, నా ఇక్కడ చెల్లెమ్మలు ఎక్కువ మంది ఉన్నారు, చెల్లెమ్మలందరికీ మీ అన్నయ్య ఒక శుభవార్త, ఖచ్చితంగా 10,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ ఎక్కడా అని చెప్పేసి ప్రశ్నించే పరిస్థితి వచ్చింది, నిరుద్యోగ భృతి ఎక్కడా అని చెప్పి ప్రశ్నించే పరిస్థితి వచ్చింది, ఉద్యోగ కల్పన ఎక్కడా అని చెప్పి పరిస్థితి వచ్చింది, 20 లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చారు అని చెప్పేసి అడగాల్సిన పరిస్థితి వచ్చింది. జూన్ 30 తారీఖుని అన్నింటిని వేదికగా అడగబోతున్నాం అఖిల భారతీయ యువజన సమైక్య. అలాగే వాలంటీర్ల విషయంలో మీరు ఇస్తా అన్న 5,000 కాదు 10,000 అన్నారు. అసలు ఉద్యోగ భద్రత లేకుండా పోయింది, అసలు ఉద్యోగ కల్పనే లేకుండా పోయింది. ఆ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళని నవంబర్ 23 దాకా హాజరేపించుకొని 6 నెలల పాటు మీ పాలనలో పని చేయించుకొని ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఈ రోజున వాళ్ళకి అదాతదా లేకుండా పోయింది. ఖచ్చితంగా వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా రేపు నవంబర్ 23 జనవరి 30 తారీఖున రణబేరి కార్యక్రమంలో కథం తొక్కబోతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రశ్నించబోతున్నారు. ఎక్కడ ఈ రాష్ట్రంలో సీఎం గారు ఎక్కడున్నారు, ఈ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం గారు ఎక్కడున్నారు, ఈ రాష్ట్రంలో నారా లోకేష్ గారు ఎక్కడున్నారు అని చెప్పేసి ప్రశ్నించడానికి వేదిక కాబోతున్న జనవరి 30వ తారీఖు వేదికకి అందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మనం సంక్రాంతి సంబరాల పేరుతో చాలా గొప్పగా చంద్రబాబు నాయుడు గారు మొన్న నేను చూశాను, మా మిస్సెస్ గారు 20 ఏళ్ల కిందటే మన పల్లెల్లోకి వెళ్ళాలని చెప్పారు అన్నారు. సంస్కృతిలో మనం చరిత్రకి వెళ్తే ఎవరి గ్రామాల్లో వాళ్ళు చేసుకుంటాం, అది ఓకే. మీరు 20 ఏళ్ల తర్వాత మీరు కళ్ళు తెరిచారు, మీ ఆవిడ గారు మాట అన్నారు, మీరు నారావారిపాలెంలో ఏదో కార్యక్రమాలు చేస్తున్నారు, నేనేమీ తప్పట్ను. కానీ మీ దగ్గరేమో సాంప్రదాయాల, మిగతా ప్రాంతాలేమో సాంప్రదాయాలకు గొలగొట్టడం అంటే ఎలా పడితే అలా కొట్టడమేనా? బ్రేక్ ఏంటి రికార్డింగ్ డ్యాన్సులు అంటండి చాలా ఘోరంగా సోషల్ మీడియాలో ఓపెన్ చేసినా కొన్ని చోట్ల ఓపెన్ చేసి చాలా ఘోరంగా ఉన్నాయి. ఇంకొక అడుగు ముందుకేసి ప్రజాప్రతినిధులే మీకు జాకెట్లు ఉన్నాయి కదా, ఆ బ్రాలు ఉన్నాయి కదా, జాకెట్లు తీసేయండి అని చెప్పి సోషల్ మీడియాలో వస్తున్న వాట్స్ అవి అన్నీ చూస్తుంటే చాలా ఘోరంగా ఉన్నాయన్నమాట. యువతరానికి ఏం చెప్పబోతున్నారు? లోపల బయట బెట్టింగ్ యాప్స్, బెట్టింగ్ యాప్లే వద్దని చెప్పి మనం నిషేధిస్తుంటే యువతరం అన్యాయం అయిపోతుంది. ఇప్పటికే క్రికెట్ బెట్టింగ్లు అన్యాయం అయిపోతున్నారు, ఇంకో యాప్లో బెట్టింగ్లు అన్యాయం అయిపోతున్నారు అంటే మీరు ఈ రకమైన బెట్టింగ్ని ఏ రకంగా ఎంకరేజ్ చేశారండి? మాకు అర్థం కావట్లే. ఈ రాష్ట్రంలో పోలీసులు ఎక్కడున్నారు అని చెప్పి ప్రశ్నించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ ఉన్నారా అని చెప్పి ప్రశ్నించాల్సిన అవసరం వచ్చిందనమాట. అసలు ఎక్కడున్నారు వీళ్ళంతా? ఉంటే ఏంది ఈ లోపల బయట ఏంటి, రికార్డింగ్ డ్యాన్సులు ఏంటి, ఇవన్నీ ఎక్కడ జరిగినాయి? పోలీసులు కనుసంధానంలో జరిగినాయి అని చెప్పేసి కోడేకి వస్తున్నాయి అన్నమాట. వీటికి అన్నిటికీ పోలీసులు పరాకాష్ట, పోలీసులే ఇవన్నిటికీ ప్రధాన కారణం. పోలీసులకు ఎంత ముట్టింది, రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత పుట్టింది అని చెప్పేసి ఈ రోజున ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీరు కళ్ళు తెరవండి. మీకు ఒక పాలన, ఇంకో ప్రాంతాలకు ఒక పాలన, ఇంకో వాళ్ళు యువతరం పాడైపోవాలా? మీ దగ్గర సాంప్రదాయాలు డాన్సులు వేసుకుంటారా? మిగతా చోట్ల రెండు బ్రేక్ డాన్సులు, ఇష్టం వచ్చిన డాన్సులా, బట్టలు లేని డాన్సులు వేపియాలా? ఏంది ఈ పరిస్థితి? ఇదా మీ పాలన అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అసలు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారా అని చెప్పేసి ఈ రోజున ఎక్కడున్నారు అని చెప్పేసి అడగాల్సిన పరిస్థితి వచ్చింది. హోమ్ మినిస్టర్ గారు ఎక్కడున్నారు? స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు అయితే ఆయన పర్యవేక్షణలోనే జరిగినాయి అని చెప్పేసి మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. కోడి పందాలు ఆయన పర్యవేక్షణలో జరిగినాయని అన్ని వీడియోలు కనపడుతున్నాయి పట్టొచ్చినట్టు. ఇదా మీ పాలన? ఇంతకంటే ఘోరమేమైనా ఉందా? ఇదా సంస్కృత పేరుతో మీరు చేసే విధ్వంసం? ఇది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా రాను రోజులైనా సంస్కృతి మీరేదో పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉంటారు కదా, మాది అంటే సనాతన ధర్మం, ఇదా సనాతన ధర్మానికి యొక్క వాల్యూస్, ఇదా సనాతన ధర్మం యొక్క గొప్పదనం, ఇదా మీరు పవన్ కళ్యాణ్ గారు, మీరు అలాంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నారు, మీరు ఈ రకంగా మీరు ఇక ప్రశ్నించరా? ప్రశ్నించడానికే పార్టీ పుట్టిన మీరు పూర్తిగా సనాతన ధర్మానికే తూట్లు పడిచే పరిస్థితిలో ఉంటే ఇక మీరు ఎక్కడున్నారు డిప్యూటీ సీఎంగా అని చెప్పేసి ఈ రోజున ప్రశ్నించే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా కళ్ళు తెరవండి అయ్యా, తెరిచి సనాతన ధర్మాన్ని పక్కన పెడితే కనీసం ఉన్న ధర్మానైనా కాపాడండి, యువతరానికి మంచి దారి చూపించమని చెప్పేసి అఖిల భారతీయ యువజన సమైక్య మేము కోరడం జరుగుతుంది.